మీకు మొదటి నుంచి వైఎస్ఆర్ అంటే ఇష్టం, jagan అన్న కూడా. మరి షర్మిల అంటే?
షర్మిల గారిని నేను ఎక్కడా విమర్శించలేదండి, నాకేం విమర్శించలేదు.
హ్మ్. అంటే ఆవిడకి మీరు ఓటేస్తారా? అంటే ఓట్ మీన్స్ ఎన్నికల్లో కాదు, అంటే ఆవిడ ఇప్పుడు ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో ఆవిడ చాలా కీ రోల్గా మారబోతున్నారు.
కొన్ని విషయాలు నాకు నచ్చలేదండి.
రేపొద్దున ఏపీ ఏపీపీసీసీ చీఫ్ అయితే వైసీపీకి కాంగ్రెస్కి పడుతుంది.
అంటే ఏంది పడేది?
వైసీపీలో ఓట్లు కాంగ్రెస్కి చెల్లుతాయి. చెలవంటారా?
ఎందుకు చెల్లుతాయి మనోజ్? నాకు ఏదో ఛాన్సే లేదు.
ఎందుకు చెల్లవు చెప్పండి?
ఏ విధంగా ఇప్పుడు మాకు మాకు మేమంటే ఇష్టం ఉన్నోళ్ళు ఇక్కడ బిగ్ డిఫరెన్స్ ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఇది జరిగింటే maybe there is a chance, because Jaganmohan Reddy గారు పరిపాలన చేయలేదు అప్పటికి, షర్మిల గారు ఏం చేయలేదు పరిపాలన.
ఒకవేళ షర్మిల గారు ఏపీపీసీ చీఫ్ అయ్యి బ్రదర్ అనిల్ ప్రచారంలోకి దిగితే ఇప్పుడు వైసీపీకి ఉన్న ఎస్సీ ఓట్లు కాంగ్రెస్కి పడవంటారా?
మా దగ్గ మా దగ్గర అస్త్రాలు ఉన్నాయి, మేము బయటికి తీస్తాము కంపల్సరీ.
ఆ టైంకి పెట్టి తెస్తారా లాస్ట్ టైంలో?
ఎవరైనా వచ్చేసి ఈ రిలీజియన్ పేరు మీద ఇంకొక పేరు మీద మాట్లాడాలని చూస్తే మా దగ్గర చాలా అస్త్రాలు ఉన్నాయి, ఆ తీస్తే వాళ్ళు కూడా షాక్ అవుతారు.
అప్పుడు గుండెపోట్లు వస్తాయా? గుండెపోట్లు కోడికత్తి కేసులు ఏమన్నా మళ్ళీ రిపీట్ అవుతాయా సీన్లు?
అవన్నీ బయట వాళ్ళు చెప్పే మాటలు మనోజ్, అవన్నీ వాళ్ళు అంటే ప్రతిపక్షాలు ఏమైనా మాట్లాడతారు, ప్రతిపక్షాల వాళ్ళు ప్రతిదానికి
వాళ్ళు వాళ్ళు చెప్పేది అదే. ఇప్పుడు ముందు వైసీపీ ఏదైనా అస్త్రం ఉందంటే వాళ్ళు సరిగ్గా రెండు వేల పంతొమ్మిదికి వెళ్ళిపోతారు. కోడికత్తిలు, డ్రామాలు, గుండెపోట్లు, బాత్రూంలో గుండెపోట్లు అని అని వాళ్ళు
అండ్ వాళ్ళు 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 ప్రూవ్ చేశారా అది డ్రామాలని వాళ్ళు ప్రూవ్ చేశారా?
ఇంకా కేసు నడుస్తూనే ఉంది కదా. నర్రెడ్డి సునీత గారు ఇంకా న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు.
నేను ఒక సింపుల్ మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను. భారతమ్మ గారికి సొంత మేనమామ కొడుకు అవినాష్ రెడ్డి గారు, అంటే కుండ మార్పిడి, అంటే అవినాష్ రెడ్డి గారి అమ్మ భారతీ మేడం వాళ్ళ ఫాదర్కి సిస్టరు. సో ఇట్లా సిస్టర్ బ్రదర్స్ అట్లా వాళ్ళ కుండ మార్పిడి జరిగింది.
Okay okay.
So very close కదా. అండ్ రెండు వేల పద్నాలుగులో అవినాష్ రెడ్డి గారు రెండు లక్షల లక్షా తొంభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచారు. మీరు పోయి కనుక్కోండి, ఈ ఇష్యూ తప్ప అవినాష్ రెడ్డి గారి పైన ఒక్క చెడ్డ పేరు లేదు. ఆయన డబ్బులు తింటారనో లేకపోతే కబ్జాలు చేస్తారనో ప్రజలకు ఇబ్బంది చేస్తారో తిరుగుతూనే ఉంటాడు, ప్రజలకు మంచి చేస్తుంటాడు, నో రిమార్క్. రెండు వేల పదిహేడులో వివేకానంద రెడ్డి గారికి ఎమ్మెల్సీ అవకాశం ఇస్తే ఓడిపోయారు.
మరి ఎందుకు అంత సైలెంట్ అయిపోయాడు అవినాష్ రెడ్డి?
ఏం సైలెంట్ ఏమో లేదు, ఆయన పని చేస్తున్నారు, బ్రహ్మాండంగా పని చేస్తున్నారు. మొన్న నేను ఎయిర్పోర్ట్లో కూడా కలిశాను, బాగా నవ్వుకున్నాం, మాట్లాడుకున్నాం.
ఆ కేసు ఉందని ఏమన్నా పక్కన పెట్టారా jagan?
నేను చెప్తున్నాను చూడండి, మళ్ళీ వీళ్ళు ఏమంటారు, భారతమ్మ రాజ్యాంగం నడుస్తుంది అంటారు, అన్అఫీషియల్గా భారతమ్మ అన్నీ చేస్తుంది అంటారు. భారతమ్మ రాజ్యాంగం నడిచేటప్పుడు సొంత మేనమామ కొడుకు, అంటే భారతమ్మ గారు స్వార్థపరురాలు అయితే సొంత మేనమామ కొడుకు ఇస్తారా లేకపోతే వివేకానంద వివేకానంద రెడ్డి గారికి ఇస్తారా సీటు? ఆబ్వియస్లీ అవినాష్ రెడ్డి గారికి ఇస్తారు. ఇంకా చంపాల్సిన అవసరం ఏముంది?
అండ్ రెండవది మీకు బాగా గుర్తుంటే ఈ ఎల్లో మీడియా వాళ్ళు రూమర్ స్టార్ట్ చేశారు, తెల్లారితో మూడు గంటలకు అవినాష్ దగ్గర నుంచి ఫోన్ వెళ్ళింది, అవినాష్ దగ్గర నుంచి ఫోన్ వెళ్ళింది తాడేపల్లి ప్యాలెస్కి అని.
హ్మ్. హ్మ్. అది నిజమే అంటారు కదా!
ఇప్పుడు సీట్ చెప్తున్నా, దానికి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
సీట్ ఇవ్వరని చంపారని అనుకుందాం ఒక సెకండ్.
హ్మ్.
సో ఫోన్ చేసి ఏం చెప్తారు? జగనన్న జగనన్న నేను చంపేశాను, నాకు సీట్ ఇవ్వని చెప్తాడా?
హ్మ్. ఆ టైంలో అలానే చెప్తారులెండి.
దేనికి ఫోన్ చేసి ఆహా దే దేనికోసం ఫోన్ చేస్తాడు?
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు సీట్ ఇవ్వంది అతనే, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారే సీట్ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
సీటు రాని వ్యక్తి ఎవరినో చంపి సీట్ ఇవ్వని వ్యక్తికి ఫోన్ చేసి మూడు గంటలప్పుడు చనిపోయారు అని చెప్తే ఆ సీట్ ఇవ్వని వ్యక్తికి ఇతని మీద డౌట్ రాదా?
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఫోన్ చేస్తారు? చూడు వీళ్ళు చెప్పే లాజిక్లు చూడండి మీరు. అసలు అవినాష్ రెడ్డి గారు
అంటే వివేక హత్య ఎవరు చేయలేదు. ఆయనకాయన చనిపోయాడు అంటారు మీరు.
ఆల్రెడీ వాళ్ళు నలుగురు ఒప్పుకున్నారు కదా, టాప్ ఆహా top four A one A two A three A ఫోర్లో ఒప్పుకున్నారు కదా మేమే చంపామని.
లేకపోతే మరి ఎప్పుడో అయిపోయేవాళ్ళు కదా! ఈ కేసు అయిపోవాలి కదా! హ్మ్.
ఈ ఆ దస్తగిరి అనే వ్యక్తి చెప్పింది ఏంటంటే, నాకు భయము, నేను చంపడానికి రానంటే మిగతా ముగ్గురు వ్యక్తులు ఏం చెప్పారంట, నువ్వేం భయపడకు, మన వెనకాల భాస్కర్ రెడ్డి ఉన్నారు, మన వెనకాల అవినాష్ రెడ్డి ఉన్నారని చెప్పారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక్కటే ఎఫ్ఐఆర్లో నమోదైంది.
హ్మ్.
ఎక్కడ కూడా భాస్కర్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ డైరెక్ట్ చంపమని చెప్పి ఎక్కడ ఆధారాలు లేవు.
హ్మ్.
అసలు వాళ్ళు చెప్పలేదు, అసలు వాళ్ళు చెప్పలేదు ఎక్కడ కూడా, అదొక్క ఆధారం తప్పితే ఎక్కడ లేదు.
హ్మ్.
ఇంకోటి, అవినాష్ రెడ్డి గారు తెల్లారితో ఆరున్నరకు ఆరు ఇరవైకో ఆ ప్రాంతానికి అక్కడికి వెళ్ళి స్పాట్కి వెళ్ళి పోలీసులకు ఫోన్ చేసి ఫస్ట్ పిలిచింది కూడా అవినాష్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు పిలుస్తారు? What is that?
ఏమో అక్కడ డ్రామా ఆడుండొచ్చు కదా!
అక్కడ నలుగురు ఏం చేశారంటే, ఆ నలుగురు ఎవరో కాదు, ఇప్పుడు నలభై కోట్ల సుపారీ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమన్నా పెద్ద మర్డర్లు ఆ నలుగురు?
హ్మ్.
ఒకడు డ్రైవరు, ఒకడు అసిస్టెంట్,
అహా! అంటే ఏమో ఏసేయాల్సిన క్యాండిడేట్ పెద్దోడు కదా! అందుకే అంత ఇచ్చాడేమో.
ఆహా ఒకడు అసిస్టెంట్, ఇంకా మిగతా ఇద్దరు ఆయన దగ్గర పనిచేసేవాళ్ళు.
హ్మ్.
వీళ్ళు నలుగురు ఒక సెటిల్మెంట్ కోసం డ్రైవరు వివేకానంద రెడ్డి గారు వెనకాల ముగ్గురు ఎవ్రీ వీక్ బెంగళూరుకి వెళ్ళి వచ్చేవాళ్ళు.
హ్మ్. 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 ఆ!
వాళ్ళకు వాళ్ళకి ఏదో మనస్పర్ధలు వచ్చాయి, ఇంకేదో అమ్మాయిల అదే లేడీస్ ఇష్యూ ఏదో జరిగింది.
హ్మ్. హ్మ్.
జరిగి వాళ్ళు కక్ష పెంచుకున్నారు.
హ్మ్.
అది చంపుతారన్న విషయం వాళ్ళ నలుగురు కూడా తెలుసో లేదో నాకు తెలియదు, ఆ రోజు జరుగుతుందని.
హ్మ్.
కత్తి తెచ్చారన్నారు, అవన్నీ ఇంకా దస్తగిరి చెప్పండి నేను పోయి కదిరికి పోయి కత్తి తెచ్చా అది అని చెప్పేసి.
హ్మ్.
అది ఎందుకు తెచ్చారో వాళ్ళు ఎందుకు ప్లాన్ చేసుకున్నారో నేను చెప్తాను చూడండి.
హ్మ్.
తర్వాత నైట్ వచ్చేసి వాళ్ళు ఏదో ఆర్గ్యుమెంట్ జరిగింది, ఏదో డైరెక్ట్గా చంపడం కాదు, డైరెక్ట్గా అంటే వెళ్ళిపోయి ఒక నరికేసేసి అయిపోద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఆర్గ్యుమెంట్ జరిగింది.
హ్మ్.
They look for the documents, తలుపులన్నీ పగలగొట్టారు, ఆయన నానా హింసలు పెట్టారు, కొట్టరాని చోట కొట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు తంతారు అక్కడ చెప్పండి? ఇప్పుడు మర్మాంగాల మీద తన్నడం అంటే ఎందుకు తంతారు చెప్పండి? ఏదో కక్ష ఉంటే కానీ తంతారు కదా. చంపాల్సినోడు if is a ప్రొఫెషనల్ గొంతు కోసేసి ఏదో చేసి వెళ్ళిపోతారు.
అవును. హ్మ్.
అంతగా తన్నినారు అంటే they have the personal grudge. వాళ్ళకి ఆ గ్రడ్జ్ ఉండి వాళ్ళు బాధపడుతూ ఏదో జరిగింది అక్కడ.
హ్మ్. హ్మ్.
తరువాత వివేకానంద రెడ్డిని లెటర్ రాయించుకొని చాలా చేసి చేశారు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ
తర్వాత మళ్ళీ వైసీపీ వాళ్ళు ఆయన మీద కొంచెం నెగిటివ్గా ప్రచారం చేశారు కదా సార్, అంటే ఆయనకి రెండో భార్య ఉంది,
అది కూడా ఏం జరిగింది నేను చెప్తాను చూడండి కరెక్ట్గా. అది లోకల్ లోకల్గా లోకల్గా ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, అది నిజం కూడా.
అది అసలు నిజమేనా అది?
కానీ దాని గురించి ఇప్పుడు చనిపోయారు కాబట్టి మాట్లాడడానికి మనకి ఇష్టం ఉండదు.
అంటే అసలు ఆ రూమర్ అయితే ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అది అది కరెక్ట్ కూడా, అది కరెక్ట్.
ఉందా?
ఇప్పుడు ఫొటోస్ కూడా వచ్చాయి కదండి, వాళ్ళ వైఫ్ వాళ్ళ బాబుది ఒక అబ్బాయి ముస్లిం యువతిది వాళ్ళ కొడుకు ఫోటో కూడా వచ్చాయి.
ఏముందిలేండి, వైసీపీ వాళ్ళు ఎంత ఎంతసేపు మా మార్పింగ్ చేస్తారు.
అంటే వైసీపీ వాళ్ళు అంటే మీరు ఏం మాట్లాడారు నాకు అర్థం కావట్లేదు మనోజ్. వైసీపీ వాళ్ళు అంటే ఏం మాకు మా మా పనే అది అనుకున్నావా? కాదు, అలా కాదు. సో ఆ ఫొటోస్ వచ్చాయి. సునీత గారికి విషయం తెలిసిన తర్వాత వాళ్ళ భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు, సునీత పిఏ కృష్ణారెడ్డి అనుకుంటా, ఏం చెప్పారంటే ఆ నోట్ ఉంటుంది కదా, సూసైడ్ నోట్ను దాచిపెట్టండి, ఫోన్ను దాచిపెట్టండి, మేము వస్తాం అని చెప్పారు. అంటే వాళ్ళు కూడా అప్పుడు ఏమనుకున్నారంటే ఆ మూమెంట్కి వాళ్ళ సెకండ్ వైఫ్ వాళ్ళు ఏమన్నా ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారా, వాళ్ళు ఏమన్నా చేశారా, ఏమైనా మెసేజ్లు ట్రాన్సాక్షన్ జరిగాయా, అంటే ట్రాన్స్ఫర్ అయ్యాయా, మెసేజ్లు ఫార్వర్డ్ అయ్యాయా అని వాళ్ళు ఆలోచించి ఆ స్టెప్ తీసుకున్నారు.
ఓకే
తర్వాత సునీత గారు డైరెక్ట్గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ అవినాష్ రెడ్డికి ఏం సంబంధం, అవినాష్ రెడ్డి ఎందుకు చేస్తాడు, అవినాష్ రెడ్డి గెలుపు కోసం వివేకానంద రెడ్డి గారు కష్టపడ్డారు, వారు ప్లాన్ కూడా వేసుకున్నారు ఎలా ఎన్నికల ప్రచారం చేయాలని, అవినాష్ ఎందుకు చేస్తాడు అన్నారు. ఒకవేళ నిజంగా చేయాలనుకున్న వాళ్ళు కూడా ఎలాగూ మా ప్రభుత్వం వస్తుందని అప్పుడు అన్ని సర్వేలు అన్నీ చెప్తున్నాయి, ప్రభుత్వం వచ్చినాక చేస్తే ఇంకా ఈజీ, డ్రామాలు ఈజీగా ఆడచ్చు కదా. ఒకటండి, మా రాయలసీమలో డబ్బులు ఇస్తాం సుపారీలు, ఈ ఆ మాటలే కొత్త మాకు. నలభై కోట్లు ఎవడిస్తారండి సుపారీ? దేనికోసం ఇస్తాడు సుపారీ నలభై కోట్లు? పది లక్షలు ఇస్తే ఎవరో చేసేవాళ్ళు వందల మంది ఉంటారు ఇక్కడ సమాజంలో. నలభై కోట్లు ఎవడిస్తాడు, ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? అది కూడా వాళ్ళు ఎవరు, వాళ్ళు ప్రొఫెషనల్ కిల్లర్స్ కాదు. ఒకడు డ్రైవరు, ఒకడు పిఏ, ఒకడు వాళ్ళ ఇద్దరు ఇంట్లో పనిచేసేవాళ్ళు.
అంటే వెనకాల అవినాష్ రెడ్డి ఉన్నాడు కదండి, వచ్చేది.
ఇప్పుడు ఒకటి నేను అదే అడుగుతానండి, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మనము ఏదో నలుగురు అన్నామని అన్నాం కాదు, అవినాష్ రెడ్డి గారికి ఏం అవసరం మీరు చెప్పండి.
ఎందుకు అవసరం లేదు? ఆయన రాజకీయంగా ఆ ఆపోజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు అప్పుడు ఆ ఎలక్షన్స్లో ఆయనకు సపోర్ట్ చేసినా సరే సపోర్ట్ చేయాల్సి వచ్చింది. పాత కక్షలు కక్షలు ఉండకుండా ఎందుకు ఉంటాయి ఫ్యామిలీలో? అందరూ ఒకేలా ఒకేలా ఎందుకుంటారు ఒక ఫ్యామిలీలో?
అవి ఒక ఒకటి ఒకటి చెప్పనా, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఇంతవరకు అటువంటి అంటే అపోజిట్ వాళ్ళు చంపిన హత్య జరిగిండేది ఉంది, ఎవరిని, రాజారెడ్డి గారిని చంపారు. అంతకు తప్పితే ఇటువంటి హత్యలు ఎప్పుడు జరగలేదు. అండ్ హత్య చేస్తే జైలుకి వెళ్తారని అవినాష్ రెడ్డికి తెలీదా? సింపుల్ సింపుల్ అడుగుతానండి.
అంటే ఉన్నాడు కదా,
అప్పుడు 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 చంద్రబాబు నాయుడు ప్రభుత్వం,
ఉన్నారు కదా, అంటే మొత్తం వైసీపీ.
అప్పుడు చంద్రబాబు నాయుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అండ్ ఆల్సో అవునన్నా కాదన్నా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత సొంత అల్లుడి మాట విని వివేకానంద రెడ్డి గారు వదిన మీద పోటీకి నిలబడ్డారు.
అవును,
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి అండగా ఉన్నింది ఎవరు? అవినాష్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ. అది కూడా మర్చిపోతారా జగన్ గారు? అది కూడా మర్చిపోయేసి వివేకానంద రెడ్డికి ఇస్తారా? ఎన్ని చూసుకున్నా నేను చెప్తున్నాను మనోజ్, ఎన్ని చూసుకున్నా అస్సలు అవినాష్ రెడ్డి గారికి జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా మర్డర్ చేసే చా అవకాశమే లేదు, అవసరమే లేదు, చేయలేదు, అవసరమే లేదబ్బా.
చేయలేదంటారు.
నువ్వు చెప్పు ఇలా ఫలానా అవసరం ఉంది చెప్పు, నేను చేసినా అని చెప్పు, నేను కూడా ఒప్పుకుంటా. నువ్వు ఒక మాట్లాడేటప్పుడు మనకు ఆర్గ్యుమెంట్స్ ఎక్కైనా ఒక లాజిక్ ఉండాలి కదా. ఇప్పుడు లా అనేది డిఫరెంట్, లాజిక్ అనేది మనకన్నా ఉండాలి కదా. ఒక్క కారణం చూపి అస్సలు ఎక్కడ ఆ ఛాన్సే లేదు. అవినాష్ రెడ్డి గారికి ఈ ఛాన్స్ ఉందని ఎవరినైనా చెప్పమను, ఫలానా దీనివల్ల చంపారని చెప్పేసి. అక్కడ జరిగిండేది వాళ్ళ మధ్య గొడవలు, ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్, డబ్బులో ఏవో ఏవో అవి కూడా కోర్టులో తేలుతాయి.